వీణవంక మండల కేంద్రంలో స్థానిక ఎన్నికలపై అవగాహన సదస్సు నిర్వహించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల ఖర్చు నియమ నిబంధనలపై అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎన్నికల వ్యయ పరిశీలకుడు సునీల్ కుమార్ అన్నారు. వీణవంక కేంద్రంలోని లక్ష్మీ గణపతి ఫంక్షన్ హాల్లో అభ్యర్థుల కోసం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల విధానము, ఖర్చు, ఎన్నికల నియమావళి తదితర అంశాలను వివరించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీధర్, తహసీల్దార్ అనుపమారావు, ఎస్ఐ ఆవుల తిరుపతి, అభ్యర్థులు పాల్గొన్నారు.
పోలింగ్ స్టేషన్కి సంబంధించి బ్లైండ్ పర్సన్ వెళ్ళినప్పుడు కంపానియన్ ఇస్తాము. వాళ్ళు వాళ్ళ అంటే వీళ్ళు ముందే చెప్తారు, మౌత్ను మౌత్ అంటే నోటితో కమ్యూనికేట్ చేస్తారు కదా, ఎక్కడ సింబల్ దగ్గర మీరు చేయాలి, ఓటు వేయాలనేది. సో అకార్డింగ్ టు that ఆయన ఓటు వేస్తాడు. అదేవిధంగా మీ యొక్క పేరెంట్స్ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటే ఎట్లా అని అడుగుతున్నారు. ఇప్పుడు ఓల్డ్ ఏజ్ వాళ్ళకి అయినా లేకపోతే నిరక్షరాస్యులకైనా అక్షరాస్యులకైనా సంబంధించి ఏముంది? అక్షరాస్యులైతేనేమో చదువుకొనేస్తారు, నిరక్షరాస్యులకి గుర్తు ఉంది కదా, ఉంగరం గుర్తు, స్టూల్ గుర్తు, ఫ్యాన్ గుర్తు, ఆ గుర్తు ఉన్నదే అందుకు. ఆ? తర్వాత టిక్తో టిక్ చేయాల్సిన అవసరం లేదు, స్వాస్తిక్ ఉంటుంది, స్వాస్తిక్తోనే చేస్తారు. తర్వాత ఫోల్డింగ్ చేసే విషయానికి వస్తే ఒక సెకండ్ ఆగి అయినా ఫోల్డింగ్ చేయాలి, లేకపోతే మీకు ఆర్ఓ గారు ఎవరైతే ఉంటారో ఆయన మీకు బ్యాలెట్ ఇచ్చినప్పుడు అదే మడతను విప్పేస్తారు, చేసేస్తారు, మళ్ళీ అదే విధంగా ఫోల్డ్ చేసి దాంట్లో వేసేస్తారు. సెల్ ఫోన్స్ కానీ మొబైల్స్ కానీ inside of the polling station not allowed అని ఎస్ఐ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. తీసుకురావద్దు. ఇంకొక బ్యాడ్ హ్యాబిట్ ఏముంటుందంటే ఓటర్కి ఓటేస్తాడు, వేసిన తర్వాత ఆయన పేరు రాస్తాడు ప్రేమతో, తర్వాత ఓటేస్తాడు, టిక్ చేస్తాడు, లేకపోతే రౌండ్ చేస్తాడు. దయచేసి అలాంటివి చేయకూడదు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా డిగ్రీ చదివిన క్యాండిడేట్స్ అందరూ కూడా ప్రేమతో ఓటు వేసి స్టార్లు పెట్టి రౌ ఏంటి టిక్కులు వేసి అట్లా చేస్తుంటారు. అట్లా చేయకూడదు. ఇది మీ వాళ్ళకి చెప్పాలి. తర్వాత మీ ఇప్పుడు వీణవంక మండలానికి సంబంధించిన ప్రతి ఒక్క ఓటరు వీణవంక మండలంలోనే ఉండాలని లేదు. వాళ్ళు వాళ్ళ పనుల రీత్యా ఎక్కడెక్కడ
ఒక లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు చేయడానికి అవకాశం ఉంది. అలాగే వార్డు సభ్యులుగా పోటీ చేసే వాళ్ళు ముప్పై వేల రూపాయలు ఎక్స్పెండిచర్ చేసేటువంటి అవకాశం ఉంది. మనందరం కూడా ఇప్పటికే ఎలక్షన్ అకౌంట్ ఓపెన్ చేయబడి ఉంది మీ అందరి పేర్ల పైన. మనం ఏ ఖర్చు చేయాలన్నా ఆ అకౌంట్లో అమౌంట్ వేసి దాని ద్వారానే ఎక్స్పెండిచర్ చేయాలి, ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు ఖర్చు చేసినటువంటి ప్రతి విషయాన్ని కూడా ప్రధానమైనటువంటి ఏంటంటే ప్రచారం ఏ విధంగా నిర్వహించాలి, దాని సరళి ఏ విధంగా ఉండాలి.
అలాగే ఈ యొక్క ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ఎంత మేరకు డబ్బు ఖర్చు చేయాలి, అంత మించి చేస్తే ఏమవుతుంది, ఈ వివరాల గురించి మనము తెలుసుకునే ప్రయత్నిద్దాం. దీనికి సంబంధించి మన యొక్క ఈ వీణవంకకు సంబంధించి ఎలక్షన్ అధికారిగా, అసిస్టెంట్ ఎలక్షన్ అధికారిగా వచ్చినటువంటి, ఎక్స్పెండిచర్ అధికారిగా వచ్చినటువంటి సునీల్ కుమార్ గారు వారు తెలియజేస్తారు. పోటీ మట్టుకు మాత్రమే మనం పోటీదారులము, ఆ తర్వాత ఎప్పుడు కూడా మళ్ళీ స్నేహపూర్వకంగా కలిసి ఉండాలన్నటువంటి ఒక ఉద్దేశం. మన స్వాతంత్ర భారతదేశంలో చాలా ఘట్టాలు గడిచిపోయాయి, ఎన్నో రాజ్యాంగ సభలు చూశారు. అనంతరం ఈ స్థితిలో మనం అందరం ఉన్నాం. పోటీ మట్టుకు మాత్రమే మనం పోటీదారులము, ఆ తర్వాత ఎప్పుడు కూడా మళ్ళీ స్నేహపూర్వకంగా కలిసి ఉండాలన్నటువంటి ఒక ఉద్దేశం. మన స్వాతంత్ర భారతదేశంలో చాలా ఘట్టాలు గడిచిపోయాయి, ఎన్నో రాజ్యాంగ సభలు చూశారు. అనంతరం ఈ స్థితిలో మనం అందరం ఉన్నాం. ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అంటే ఏంటి, ఎన్నికలంటే ఏంటి, ఓటు అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఆయన యొక్క పనిచేసిన కాలంలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలియవచ్చింది. ఆ చైతన్యం ఇప్పటికీ నేరుగా మనందరిపైన కనిపిస్తుంది, చెప్పకనే చెప్పవచ్చు. ఇది చాలా కాలం పాటు ఈ ప్రజాస్వామ్యం ఉన్నంత వరకు పరిణమించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మనందరం కూడా మనము మన తర్వాత తరము ఎవరైతే ఉన్నారో ఒక సుహృద్భావమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది.
పంచాయతీ ఎలక్షన్స్ కోసం అని చెప్పేసి స్థానిక ఎంపీడీఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ గారు, అదేవిధంగా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసేటటువంటి అభ్యర్థులు, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా శుభోదయం. ఈరోజు మనము ఈ మీటింగ్ పెట్టడం ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇందులో చాలామంది ఇప్పటికే ఎలక్షన్లలో పోటీ చేశారు, చాలామంది ఒక టర్మ్ కూడా కంప్లీట్ చేసిన వాళ్ళు ఉండొచ్చు, అదేవిధంగా కొత్త అభ్యర్థులు కూడా ఉండొచ్చు. సో దీనికోసం అని చెప్పేసి మీకు ఎలక్షన్లలో ఎట్లా ఉండాలి, ఎటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, వాటికి కొంత కొంతమందికి అవగాహన. ఈ మీటింగ్ పెట్టడం ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇందులో చాలామంది ఇప్పటికే ఎలక్షన్లలో పోటీ చేశారు, చాలామంది ఒక టర్మ్ కూడా కంప్లీట్ చేసిన వాళ్ళు ఉండొచ్చు, అదేవిధంగా కొత్త అభ్యర్థులు కూడా ఉండొచ్చు. సో దీనికోసం అని చెప్పేసి మీకు ఎలక్షన్లలో ఎట్లా ఉండాలి, ఎటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి.
ఇన్ఫర్మేషన్ అనేది ఒక సెకండ్లో వెళ్ళిపోతుంది. మీరు ఏం చేసినా మీ మీద వాచ్ ఉంటుంది అనేది మర్చిపోవద్దు. ఏది ఎటువంటి చిన్న యాక్టివిటీ చేసినా అందరికీ తెలుస్తుంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారి ఎలక్షన్ టైంలో కనుక మీ మీద కేసు అయితే లైఫ్ లాంగ్ ఆ కేసు అనేది మీ మీద ఉంటుంది. మీరు ఏ ఎలక్షన్ వచ్చినా ఫస్ట్ ఈ కేసు ఎవరిది ఉన్నది ఏంది అనేది ఫస్ట్ డాటా తీస్తారు, వాళ్ళందరినీ పిలిపిస్తారు, బైండ్ ఓవర్ చేస్తారు, వాళ్ళ మీద నిరంతరం నిఘా ఉంటుంది. కాబట్టి అటువంటి ఏం లేకుండా చూసుకోండి. అదేవిధంగా ఈరోజు సోషల్ మీడియా అనేది చాలా పవర్ఫుల్ అయిపోయింది. ఇంతకుముందు డైరెక్ట్ మనకు కాంటాక్ట్స్ ఉండే, అంటే డైరెక్ట్ వెళ్ళి మాట్లాడడము, తిట్టుకోవడము అట్లా ఇట్లా ఉండే, ఇంటికి పోయి కొట్టడం అట్లా ఉండే. ఇప్పుడు అన్నీ కూడా సోషల్ మీడియా వారు అయిపోయింది. ఏదైనా పెట్టాలనుకుంటే సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు. వాళ్ళ గురించి కించపరిచే విధంగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా, ఒక వర్గాన్ని రెచ్చగొట్టే విధంగా మీరు అటువంటి పోస్టులు చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో, ఎట్టి పరిస్థితుల్లో అటువంటి మాత్రం ఎవరు కూడా చేయొద్దని చెప్పేసి మేము కోరుతున్నాము. ఎవరైనా అట్లా చేసినట్లు మా దృష్టికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద క్రిమినల్ కేసులు అనేవి పోల్ డే, ఆఫ్టర్ పోలింగ్, ఈ మూడు అనేవి మనకు ముఖ్యంగా ఉంటాయి. అంటే ఎలక్షన్కు ముందు ఎట్లా ఉండాలి, ఎలక్షన్ రోజు ఎట్లా ఉండాలి, ఎలక్షన్ తర్వాత. ఎలక్షన్ ముందు ఏముంటుంది జనరల్?